Yanam శివారు దరియాలతిప్ప-గిరియాంపేట గ్రాంట్ రోడ్లో గల పాల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా సామూహిక కుంకుమ పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఆలయ అర్చకులు రాయప్రోలు కామేశ్వరపు శర్మ ఆధ్వర్యంలో అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి విశేష పూజలు నిర్వహించారు. రెండవ రోజు అమ్మవారు బాల త్రిపుర సుందరి శ్రీ పాల కనకదుర్గాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. యానాం పరిసర ప్రాంతాలకు చెందిన భక్తులు అమ్మవారిని దర్శించి విశేష పూజలు నిర్వహించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఆలయ అర్చకులు, కమిటీ ప్రతినిధులు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తున్నారు.
ఈ నవరాత్రులలో ప్రతిరోజు కూడా ఉదయం అమ్మవారికి విశేషమైనటువంటి అలంకార సేవ, విఘ్నేశ్వర స్వామి వారికి అభిషేకము, దూర్వార్చన అనగా గరికతో పూజ, తదనంతరం అమ్మవారికి కూడా సంవత్సరం మొత్తం మీద కేవలం ఈ ఆలయంలో ఈ తొమ్మిది రోజులు మాత్రమే అభిషేకం కూడా చేయడం జరుగుతుంది. అభిషేకానంతరం అమ్మవారికి విశేషంగా కుంకుమార్చన చేసి ధూపదీప నైవేద్యాలు, నీరాజన మంత్ర పుష్పాలు, అంతేకాకుండా సాయంత్రం పూట కూడా మరలా అమ్మవారికి ఏ రోజు ఏ అవతారానికి సంబంధించిన అమ్మవారో ఆ అమ్మవారి అష్టోత్తరంతో కుంకుమ పూజ చేసి తదనంతరం ధూప సేవ, ప్రసాద వితరణ ఉంటాయి. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఒక్కొక్క విశేషమైనటువంటి కార్యక్రమం ఉంటుంది. అందులో భాగంగా ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి బాల పూజ అనేటువంటి కార్యక్రమం. ఈ రోజు బాలా త్రిపుర సుందరి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని పూజించుకుంటున్నాం కాబట్టి బాల పూజ, ఒక చిన్న పాపని బాలా త్రిపుర సుందరిగా భావించి కూర్చోబెట్టి ఆ పాపకి షోడశోపచార పూజ చేస్తారు. అంతేకాకుండా ఉంటున్నారు అంతేకాకుండా ఆ వయసుకి సంబంధించినటువంటి బాలలు, చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో పాపలకి అలంకార సామాగ్రి కూడా అందజేసి తదనంతరం ఆ యొక్క బాలని ఆ యొక్క బాలని ఉయ్యాల్లో ఊపడం జరుగుతుంది. అంతేకాకుండా రేపు సాయంత్రం ఐదు గంటలకి వేదపారాయణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. ఎల్లుండి ఆరవ తారీఖు ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి ద్వారపూడి వాస్తవ్యులైనటువంటి బొంతికుర్తి విజయ శర్మ గారి చేత ఆధ్యాత్మిక ప్రవచనం కార్యక్రమం ఉంటుంది. తదనంతరం ఏడవ తారీఖు సోమవారం సాయంత్రం నాలుగు గంటలకి ఆలయ సన్నిధిలో ఇంచుమించు ఒక యాభై మంది ముత్తైదువుల చేత విశేషంగా లలితా సహస్ర పారాయణ అనేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అందుకు ఇవ్వలేదు ఒక్క నిమిషం. అందుకు యానం శ్రీ సాయి లలితా భక్త మండలి వారి చేత ఆ కార్యక్రమం జరుగుతుంది. తదనంతరం మరలా ఆరు గంటలకి సంగీత విభావరి అంటే భక్తి పాటలకు సంబంధించినటువంటి తాతపూడి ప్రసాదరావు గారి ఆధ్వర్యంలో ఆరు గంటలకి సంగీత విభావరి జరుగుతుంది. తదనంతరం మరలా ఎనిమిదవ తారీఖు మంగళవారం ఉదయం పది గంటలకి గోపూజ ఉంటుంది. భక్తులందరూ కూడా పూజలో పాల్గొనొచ్చు. అర్చకులు దంపతులు గోవుకి పూజ చేసేసిన తర్వాత మీ అందరూ కూడా గోవుకి ప్రదక్షిణ చేసే వీలుంటుంది. తర్వాత మళ్ళా పదకొండు గంటలకి ఆ రోజే కాత్యాయని పూజ అని చెప్పి ఎవరైనా పిల్లవని అమ్మాయిలు ఉంటే ఎనిమిదవ తారీఖు మంగళవారం ఉదయం పదకొండు గంటలకి ఆ కాత్యాయని పూజ చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి రుసుము చెల్లించాల్సిన అవసరం లేదు, ఎటువంటి సామాగ్రి తెచ్చుకోక్కర్లేదు, అన్ని కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తారు. ఎవరైనా ఉంటే అందరికీ తెలియజేయండి. తొమ్మిదవ తారీఖు బుధవారం మూలా నక్షత్రం అయిందండి. సరస్వతీదేవి రూపంలో ఉండేటువంటి అమ్మవారిని పూజించుకుంటాం. ఆ రోజున మధ్యాహ్నం రెండు గంటలకి ఇక్కడ అమ్మవారికి పది మంది పండితుల చేత లక్ష కుంకుమార్చన జరుగుతూ ఉండగా అదే సమయంలో భక్తులందరి చేత సామూహిక కుంకుమార్చన కార్యక్రమం ఉంటుంది. మీ అందరికీ తెలుసు. తొమ్మిదవ తారీఖు బుధవారం మధ్యాహ్నం రెండు గంటలకి ఆ కార్యక్రమం. మర్నాడు పదవ తారీఖు లక్ష్మీవారం దుర్గాష్టమి రోజు ఉదయం పది గంటలకి సువాసిని పూజ జరుగుతుంది. ఆ సువాసిని పూజ దయచేసి ఎవ్వరూ కూడా మిస్ అవ్వద్దండి. ముఖ్యంగా పెళ్ళైనటువంటి ముత్తైదువులకి, స్త్రీలకి ఆ సువాసిని పూజ చూడడం కానీ, ఆ సువాసిని పూజలో తాంబూలం తీసుకోవడం కానీ చాలా మంచిది. ఆ యొక్క ముత్తైదువు భర్త క్షేమం కోసం కానీ, సంతానాభివృద్ధి కోసం కానీ, దీర్ఘ సౌమంగళ్య ప్రాప్తి కోసం కానీ చేసేటువంటి పూజ ఇది. కాకపోతే ఆ పూజలో ముత్తైదువులు తాంబూలాలు, జాకెట్ ముక్కలు తీసుకునే వాళ్ళు ముందుగా తమ పేర్లు నమోదు చేయించుకోవాల్సి ఉంటుంది. అది ఎప్పుడు కూడా మళ్ళీ నేను చెప్తాను. తర్వాత పదకొండవ తారీఖు శుక్రవారం మహర్నవమి రోజు రాత్రి ఏడు గంటలకి అమ్మవారికి విశేష హారతులు ఇవ్వడం జరుగుతుంది. మర్నాడు పన్నెండవ తారీఖు శనివారం విజయదశమి తోటి ఉత్సవాలు పూర్తవుతాయి. శనివారం రాత్రి ఎనిమిది గంటలకి అగ్నిగుండం కార్యక్రమం ఉంటుంది. అగ్నిగుండం తొక్కే వాళ్ళు ఎవరైనా సరే ముందుగా ఇక్కడ పేర్లు రాయించుకోవాలి. దానికి సంబంధించిన నియమాలన్నీ తెలుసుకుని ఈ కార్యక్రమంలో పాల్గొనాలి. దయచేసి దీనికి సంబంధించిన ఏవైనా సందేహాలున్నా సలహాలున్నా కూడా నన్ను అడగచ్చు. అందరూ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమాల్లో భక్తి శ్రద్ధలతో నియమ నిష్టలతో పాల్గొని అందరూ కూడా అమ్మవారి అనుగ్రహాన్ని పొంది తరించవలసిందిగా కోరుతున్నాను. దృష్టిలో పెట్టుకోవాలి. సువాసిని పూజకు వచ్చేటువంటి ముత్తైదువులు ఎవరైనా సరే పెళ్ళైన వాళ్ళు సాంప్రదాయ దుస్తుల్లో మాత్రమే రావాలి. అంటే నేను ఇంకా వివరంగా చెప్పవలసిన అవసరం లేదు. చీర కట్టుకు మాత్రమే రావాలి. వేరే డ్రెస్సులతోటి మాత్రం ఆ యొక్క తాంబూలం తీసుకోవడానికి రాకూడదు. దయచేసి గమనించాలి. ఈ తొమ్మిది రోజులు ఆలయంలో ఇంకో నియమం ఉంది. అమ్మవారి కలశ స్థాపన చేసి పూజ, కుంకుమ పూజ ప్రారంభించాక మళ్ళా ఆ కలశ ఉత్తవాసన చెప్పే వరకు ఇక్కడ కుంకుమ, లోపల కుంకుమ ఎవరికి ఎవరు దయచేసి గమనించండి. ఎవరు కూడా ఒకవేళ తెలిసి తెలియక కూడా పట్టుకెళ్ళకూడదు. స్వస్తి. దేవత మాం రక్షంతు మమ సహ కుటుంబానాం రక్షంతు. మనస్ఫూర్తిగా అమ్మవారికి నమస్కారం చేసుకుని మనసులో కోరికలు జరగాల్సిన పనులు తెలుసు నమస్కారం చేసుకున్నాం.